ప్రస్తుతం మనతో పాటు Narsing Rao గారు ఉన్నారు, జాగృతి నాయకులు. చెప్పండి Narsing Rao గారు, ఈరోజు డెబ్బై రెండు గంటల దీక్షతోటి ప్రభుత్వం దిగొస్తుంది అనుకోవచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు.
తప్పనిసరిగా, ఎందుకంటే రెండు వేల నాలుగులో జాగృతి స్థాపించడం చేశారు. అప్పుడు బతుకమ్మ ఏర్పాటు చేసి ఒక సంస్థను ఏర్పాటు చేసి యావత్ telangana కాకుండా విదేశాలకు కూడా వారికి ఒక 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 బ్రాండ్ ఉంది, బ్రాండ్ ఉంది కవితక్క గారికి. అదే విధంగా ఈ రోజు మరి బీసీల పోరాటం చేసి ఇవాళ ఆషామాషి కాదండి, అన్ని సంఘాల గురించి కలిసి పెద్దోళ్ళతో అందరితో మాట్లాడి మరి కృష్ణయ్య యాదవ్తో, మా కృష్ణయ్య గారితో పెద్ద నాయకుడు బీసీ నాయకుడితో మాట్లాడి మరి ఈ రోజు మన బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి అన్ని కుల సంఘాలతో మాట్లాడుతూ ఇవాళ రాష్ట్రం మెడలు వంచాలనే ఆలోచన, బీసీలకు న్యాయం చేయాలని సంకల్పంతో డెబ్బై రెండు గంటలు ఇవాళ కవితమ్మ గారు దీక్ష పెడతా ఉన్నారు. దానికి అన్ని కుల సంఘాలన్నీ కూడా మద్దతు ఇస్తా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అన్ని అన్ని వర్గాలు కూడా రావాల్సిందే. రాబోయే కాలంలో కూడా మరి ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మొత్తం రావాల్సిందే, బీసీలకు న్యాయం చేయాల్సిందే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు congress కూడా ఢిల్లీకి వెళ్ళి దీక్ష చేస్తా ఉంటుంది కదా,
అదే విధంగా చెప్తా ఉన్నాను, రాష్ట్రంలో చేయకుండా ఢిల్లీలో చేస్తే ఏమొస్తుందండి? రాష్ట్రంలో పబ్లిక్ లో చైతన్యం చేయాల. పబ్లిక్ లో చేసి తప్పనిసరిగా మేము మేము మీకు ఉన్నాము, మేము ఆర్డినెన్స్ పంపించాము, వాడు చేస్తలేరు అని చెప్పి ఇక్కడ రివల్యూషన్ తీసుకురావాలా.
అంటే congress పైన నమ్మకం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం లేదండి. పదహారు నెలల పరిపాలన చూస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి పరిపాలన ఈ రోజు చూస్తా ఉన్నాం. ఏది అమలు చేసిండండి? రైతులకు చేసినాడా, లేకపోతే కరెంట్ ఇవాళ కొరత చేస్తా ఉన్నాడు. ఇవాళ ఏ విధంగా కూడా మన దగ్గర దివాలా చేసిందే, నా దగ్గర ఏం లేదు అని చెప్తా ఉన్నాడు. ఇవాళ ప్రభుత్వం కూడా మాకు రాజున్నా, ఇవాళ telangana కి రాజున్నా రాజు లేనట్టే ఎడారైపోతా ఉన్నది, ఎక్కడొక్కడ స్తంభించిపోతున్నది. రాబోయే రాబోయే కాలంలో telangana ఇవాళ ఫస్ట్ స్థానంలో లాస్ట్ స్థానం వచ్చే పరిస్థితి ఇవాళ telangana మరి దృష్టి మాకు ఏర్పడ్డది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే, ఒకవేళ దిగి రాకపోతే, దిగి రాకుండా ఎలక్షన్స్ పెట్టేస్తే ఏం పరిస్థితి?
ఈరోజు
ఎన్నికలు సెప్టెంబర్ ముప్పైకే పెట్టేస్తే,
సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్లు యాభై పర్సెంట్ ఉంచకూడదని చెప్పేసి ఈరోజు
దేనికంటున్నారు? ఈ చెప్పండి, ఏమంటున్నారు?
ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై వరకు పెట్టాలి కదా
bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు
అవును
స్థానిక ఎన్నికలు.
రామచంద్ర గారు శోచనీయంగా ఉన్నది.
అవును,
ఎందుకంటే ఆల్రెడీ ఉన్నత వర్గాల్లో ఉన్న వెనుకబడిన వారికి పది
అప్పుడు ఒకవేళ ఆర్డినెన్స్ అంటే చట్టబద్ధత కాకుండా పెడితే,
కోర్టును తప్పనిసరిగా వాళ్ళ తల వంచాల్సిందే.
పర్సెంట్ రిజర్వేషన్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఆల్రెడీ ఎత్తేసారు.
ఎవరు ఏ ప్రభుత్వం అయినా తల వంచాల్సిందే, తప్పనిసరి ఇవ్వాల్సిందే.
కావున ఇప్పుడు బీసీలకు కూడా నలభై రెండు శాతం ఇవ్వడానికి వీలుగా ఆస్కారం ఉన్నది.
అంత లోపట్ల congress ప్రభుత్వం, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వానికి ఏం చేయాలా?
కావున వెంటనే
ఇక్కడ సంకేతాలు ఇస్తే అందరు అన్ని సంఘాలు కూడా వారెంబట ఉంటాం, తప్పనిసరి ఉంటాం, చేయాలా.
bjp ప్రభుత్వం బీసీ మహిళలకు కూడా ఇంత ప్రచారం జరగడం శోచనీయంగా ఉన్నది.
ఆ చేయకుండా ఢిల్లీలో ధర్నా చేస్తే ఎట్లా ఉంటది? ఇక్కడ నుంచి పబ్లిక్ లో రెండు వేల ఒకటిలో kcr గారు ఏదైతే సంకల్పం చేసిండ్రో, రాజీనామా చేసిండ్రో, ఇవాళ సీఎం కూడా రాజీనామా చేయాలా.
కావున ఇప్పటిదాకా ఉన్న ఎలక్షన్ లో మమ్మల్ని ఓన్లీ
సీఎం రాజీనామా చేస్తే తప్పకుండా వస్తుంది, రాజీనామా చేయాలి. ఇవాళ మా బీసీల గురించి నేను రాజీనామా చేస్తున్నాను, రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలా. ఆ రోజు kcr చేయలేదా? సెంట్రల్ గవర్నమెంట్ రాజీనామా చేసాడు, ఎంపీకి రాజీనామా చేసాడు, అనేక విధంగా రాష్ట్రం. ఈ రోజు కూడా సీఎం గారు రాజీనామా చేయాలా, బీసీల గురించి రాజీనామా చేసి తప్పనిసరిగా నేను వస్తున్నా మీ గురించి అని రోడ్డు మీకు రావాలా. అప్పుడు అందరు కూడా నమ్ముతారు, దాని మీద పోతారు, ఢిల్లీకి పోతారు, ఢిల్లీ మెడలు వస్తారు.
స్పష్టంగా చెప్పినారు. ఈ రోజు బీసీలలో ఉన్న
ఇక్కడ కూడా న్యాయం చేయకుండా నేను ఢిల్లీకి ధర్నా చేస్తానంటే దానికి ఒక డ్రామా తప్పితే ఇంకా ఏం లేదు.
ఎవరెంతో వారికి ఎవరెంతో మేము
అయితే కవిత ఘాట్ గల్లీలో కన్నా ఢిల్లీలో చేస్తే బాగుంటుందని వాళ్ళే అంటున్నారు కదా.
నేనేమంటున్నా, ఫస్ట్ పాయింట్ మన మన రాష్ట్రంలో మన ఇంట్లో మనం మనం పోరాటం, మనం బీసీలు కావాలని మనం ఇక్కడ చేయాలి. అన్ని కుల సంఘాలను ఏకమత్యం చేయాలి. ఇక్కడ లేకుంటే నువ్వు ఢిల్లీలో చేస్తే ఏం లాభం? ఢిల్లీలో చేస్తే ఏం లాభం? ఏం ఏం ఉండదు కదా. తప్పనిసరిగా మన రాష్ట్రంలో ఒక ఐకమత్యం చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఢిల్లీకి పోవాలి.